Hi friends, welcome back to channel. అసలు రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే కథలో ఇక అనుపమ మొండి పట్టు పట్టి ఇక మహేంద్రాన్ని వదిలిపెట్టేసి మనుని తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పి దేవయానికి భయపడిపోయి ఇక దూరంగా ఉంటుంది కదా, ఇక ఇంటికి వెళ్దామన్నాకంటే రాదు. ఇక దాంతో మహేంద్ర అయితే చాలా బాధపడిపోతూ ఎందుకు ఇలా చేస్తుంది అసలు అనుపమ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మను కూడా నచ్చ చెప్పడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకు మేడం మీరు ఇలా చేస్తారు, మహేంద్ర సార్ మనకు చాలా హెల్ప్ చేశారు కదా, ఆయన్ని పరిస్థితుల్లో వదిలిపెట్టి వెళ్ళడం కరెక్ట్ కాదు, నేనైతే రానని చెప్తే నువ్వు రావాల్సిందే అని చెప్పేసి అంటూ ఇక చాలా మొండిగా మాట్లాడితే నా మీద ఒట్టే అలా ఇదివరకు అంది కదా నాతో మాట్లాడొద్దు, ఒకవేళ నాతో మాట్లాడితే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పేసి ఇక సేమ్ ఆ డైలాగులే అయితే అంటే ఎందుకు ఇలా తయారయ్యారు అని చెప్పేసి మను అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక రూమ్లోకి వెళ్ళి కూర్చోగానే మహేంద్ర ఫోన్ చేసి ఏమైందంట మను, నువ్వు ఫోన్ కూడా చేయలేదు, ఏం జరిగింది అక్కడ, ఎందుకు అలా ఉంది అనుపమ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక మను ఏం చెప్పాలో అర్థం కాక ఏం లేదు సార్ అని చెప్పేసి, అయ్యో మీరేం కంగారు పడబాకండి, ఇక్కడేం అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నేను నచ్చ చెప్తాను అని చెప్తూ ఉంటే ఏదో జరిగింది సంథింగ్, లేకపోతే అనుపమ అలా ఉండదు, నాకు తెలుసు కదా తన గురించి, ఎవరో తనని బెదిరించారా ఏం చేశారో తెలియట్లేదు అనేసి అనుకుంటూ ఉండగానే ఓల్డ్ అక్కడికి వస్తుంది. ఏంటి ఓల్డ్ ఈవిడ గంటకో రకంలాగా ఎప్పుడు ఇక తను నన్ను మాట్లాడనీయకుండా నన్ను ఏమి చేయనీయకుండా అలా ప్రామిస్లు ఒట్లు పెట్టుకుంటూ కూర్చుంటుంది, అసలు ఏం జరిగిందో నాకు ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు అని అంటే ఇక జరిగిందంతా చెప్పేస్తుంది అనమాట. ఇలా ఎవరో బ్లాక్మెయిల్ అయితే చేశారంట, నిన్నును అనుపమను వెళ్ళిపోకపోతే బాగోదన్నారు, ఇక నువ్వే మహేంద్ర కొడుకువి అని చెప్పేసి ఇలా చెప్తున్నారంట అని చెప్పేసి ఇక రాంగా ఇలా ఎందుకు ప్రచారం చేయడం అన్నట్లుగా ఇక అనుపమ బాధపడుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే నువ్వెక్కడ మహేంద్రని ఏమన్నా చేస్తావేమోనని భయపడుతుందని అంటే అదేంటి ఓల్డీ అలా అంటావు అని అంటే ఏమో కొన్ని కారణాలు కొన్ని పరిస్థితులు మనల్ని ఎలా అయినా చేయిస్తాయి మను, చిన్నప్పుడు ఏం జరిగిందో నీకు తెలియదు కదా అని చెప్పేసి ఇక ఒక గతం అయితే ఉంది, అది మాత్రం చెప్పట్లేదు కదా తను ఎన్నో ఏళ్ల నుంచి, ఇక నువ్వు మహేంద్ర కొడుకువే అన్న నిజాన్ని ఎక్కడ నీకు తెలిస్తే నువ్వు మహేంద్రని ఏమన్నా చేస్తావని నిన్ను దూరంగా తీసుకువెళ్ళిపోవాలనుకుంటుంది అని ఇక తను నిజం అయితే చెప్పేస్తుంది అనమాట ఓల్డ్. ఇక ఓల్డ్ అలా నిజం చెప్పేసరికి షాకింగ్ అయ్యి ఏంటి మహేంద్ర సార్ మా నాన్న అసలు నన్ను ఇన్నాళ్ళుగా దహించి వేసే క్వశ్చన్ నన్ను ఎందుకు ఇలా దూరంగా పంపించేశారు, నన్ను ఎందుకు ఇన్నాళ్ళు అందరి ముందు చులకనలాగా బాధపెట్టేలాగా మా నాన్న ఎవరో తెలియని వాళ్ళలాగా ఎందుకు ఉండనిచ్చారు అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇదిగో ఇలా ఆవేశపడతావని ఏదన్నా చేస్తావని చెప్పి తను భయపడుతుంది.
ఇదే నిజాన్ని నీకు చెబుతానని తన్ని ఎవరో బెదిరిస్తున్నారంట, అందుకని వెళ్ళిపోవాలనుకుంటుందని అంటే అసలు నిజానిజాలు అన్నీ తెలుసుకోవాలి కదా, అసలు ఆయనే నా ఫాదర్ అనేసి ఎలా అసలు అని చెప్పేసి మొత్తం అడుగుతూ ఉంటాడనమాట. ఆ నిజం మాత్రం తనే చెప్పాల్సిందే, నాకు అంతగా తెలియదు అనేసి ఇది మాత్రం కరెక్ట్గా నిజం అని చెప్పి ఇక నిజాన్ని అయితే చెప్తుంది. ఇక తనే కన్న తండ్రి అని తెలుసుకున్న తర్వాత పరిస్థితులు అప్పుడు ఏదో జరిగినాయి, అందుకని ఇలా జరిగి నన్ను దూరం చేశారు అనుకొని ఇక ఇప్పుడు ఏం చేయాలా అనేది మనం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఎటు వస్తారా రిషి సార్ ఇద్దరు లేరు కాలేజీని ఇప్పుడు నేను కూడా వదిలేస్తే ఎలా అని చెప్పేసి ఇక అనుపమకి నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. నా కన్న తండ్రి ఒకవేళ మహేంద్ర సార్ అయినా నేను ఎప్పుడు కూడా ఆవేశపడి అతన్ని ఏమి చేయను, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే.